హాయ్, హలో, నమస్తే. నేను మీ అపూర్వ. Welcome to చిట్టి మాట చిత్రాల మూట. సో మనం పిల్లలు చాలా మటుకు చాలామందిని చూసి గమనించి నేర్చుకుంటూ ఉంటారు కదా. సో దానికి రిలేటెడ్ మన చిట్టి మేడం దగ్గర ఏమైనా ఇంపార్టెంట్ కథ parenting ఉందేమో కనుక్కుందాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే Apoorva. Hello iDream viewers.
So అది మ్యామ్ మా టాపిక్. మా ప్రేక్షకులందరూ వెయిట్ చేస్తున్నది ఏంటి అంటే, పిల్లలు పెద్దవాళ్ళనే కాదు, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరి దగ్గర చాలామంది దగ్గర చూసి నేర్చుకుంటూ ఉంటారు.
అవును అవును,
సో అలాంటి దానికి రిలేటెడ్ ఏమైనా కథ మీరు రాసారా? రాస్తే కనుక మా ప్రేక్షకుల కోసం.
తప్పకుండా. ఇద్దరు మంచి స్నేహితులు ఉన్నారు, వెరీ క్లోజ్ ఫ్రెండ్స్. బడి నుంచి వాళ్ళు స్నేహితులు అనమాట, స్కూల్ మేట్స్, అప్పటి నుంచి స్నేహితులు. ఒకే ఊర్లోనే ఉంటున్నారు.
ఓకే.
ఓకేనా? ఒక స్నేహితురాలి పేరేమో రష్మి, ఇంకొక ఆవిడ పేరు కళ. కళకి ఇద్దరు పిల్లలు. కళ ఏమో అత్తగారు మామగారితో భర్తతో ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో కళ ఉంటుంది.
కలిసి.
రష్మి కూడా అదే ఊర్లోనే ఉంటుంది, కొంచెం దూరంగా ఉంటుంది.
ఓకే.
రష్మికి కూడా ఒక పాపు బాబు, బిజినెస్ చేస్తుంటాడు భర్త. ఓకే.
ఓకే.
ఒకరోజు ఈయన రష్మి హస్బెండు పని మీద అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళారు. సో మన కళ ఏమంది, ఏ వచ్చేవే పొద్దున్నే, ఇవాళ సాటర్డే ఆఫ్, చక్క పిల్లల్ని తీసుకొచ్చేసేయ్, బ్రేక్ఫాస్ట్ నుంచి మన ఇంట్లోనే, ఇక వంటింట్లోకి వెళ్ళకు, తాళం పెట్టేయి వంటగదికి, ఆ పిల్లలిద్దరిని చేసుకుని చక్కగా వచ్చేసేయి అంది.
వచ్చే ఇక్కడికి.
సరే హుషారుగా ఏం చేసింది మన రష్మి, ఏ లేవండ్రా లేవండ్రా, ఉండమ్మా నిద్రపోతుంటే ఊరికే లేపుతావు, అదొక గొడవ, మాకు ఇవాళ అసలే సెలవు, ఎక్కడికి నువ్వు లే లే అంటున్నావు మమ్మల్ని, మనం అత్త వాళ్ళ ఇంటికి వెడదాన్రా, అక్కడ ఉంది కదా అత్త కళత్త, వెళదాం, ఆ పిల్లలతో ఆడుకోవచ్చు అంటే వాళ్ళు నీలిగి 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 మెల్లిగా 7:30 చేసి వీళ్ళు వచ్చేసరికి 8 అయింది.
హాలిడేలో రోజున కూడా. మధ్యాహ్నానికి రెడీ అయ్యారా?
8 అయ్యేసరికి తలుపు బెల్లు కొట్టగానే మన కళ ఇంత మొహం చేసుకుని నవ్వుకుంటూ వచ్చి రావే రావే అంది. ఇద్దరు కావుగలించుకున్నారు. సరే సోఫాలో ఒక నిమిషం కూర్చో అంది. చూస్తే ఇల్లు ఎలా ఉండాలో అలా ఉంది, చిందరవందరగా.
కళవాళ్ళు.
వాళ్ళు కేర్ టేకర్ని పెట్టుకున్నారు, ఎందుకంటే కళా ఉద్యోగస్తురాలు, భర్త ఉద్యోగస్తురాలు, ఓకేనా, మామగారు కూడా ఏదో పని చేస్తూ ఉంటారు ఆయన కూడా.
ఆహా.
అందుకని వాళ్ళు ఫుల్ టైం కేర్ టేకర్ని పెట్టుకున్నారు. ఆ వాళ్ళ కేర్ టేకర్ రాలేదు.
రాకపోయేసరికి ఏమైంది, ఒక 5 ఏళ్ళు ఉంటాయి ఈ కళ కూతురికి, అదో ఇంత చీపురుచ్చుకొచ్చేసింది.
హ్మ్. ఆహా! <chuckles>
అది ఊడ్చేస్తుంది హాలు.
ఆ!
ఆ ఇంత 5 సంవత్సరాల పాప చీపురెట్టి ఊడ్చేస్తుంది.
హ్మ్.
మామగారేమో కూరలు తరిగిచ్చేస్తున్నారు ఫటాఫట్ ఫట్ ఫట్. ఈ హాల్లోని చూస్తే అన్నీ కనిపిస్తున్నాయి మన రష్మికి.
హ్మ్. హ్మ్.
అత్తగారేమో ఆవిడ పోపు వేసేస్తున్నారు, ఉప్మా పోపు, మంచి వాసన వస్తుంది.
ఆ! ఆ!
కొడుకున్నాడు, అడోలసెంట్ కొడుకు కళకి, వాడు మోరీ దగ్గర నుంచి గిన్నెలు కడిగేస్తున్నాడు.
ఆ! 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 అబ్బా! హ్మ్.
భర్త ఏం చేస్తున్నారు, ఇంకొంచెం ముందుకు తొంగి చూసింది, బాల్కనీలో ఆయన బట్టలు ఆరేసేస్తున్నాడు.
ఆ! ఓహ్!
మరి మన కళ ఏం చెప్పింది, నువ్వు కాసేపు కూర్చోవే, నేను ఇప్పుడే వెళ్ళి ఒక్కసారి అలా చూసి వచ్చేస్తాను ఇల్లంతా అంది.
ఆ! ఆ! ఆ!
ఏమిటి దానికి అర్థం?
ఆ!
ఈ చిన్నదేమో ఊడుస్తుంటే ఆవిడేమో మాపింగ్ చేసేస్తుంది.
అన్నీ పనులే. కొంచెం మాపింగ్ చేసి. ఆ!
ఆశ్చర్యపోయింది మన రష్మి.
ఆ!
మన పిల్లలేంటి, లేవండ్రా బాబు అంటేనే లేవరు, ఈ పిల్లలేమిటి, ఈ కుటుంబం ఏమిటి, ఇద్దరం ఒకే చోట కలిసి చదువుకున్నాము, ఈ అవతారాలు ఏమిటి, వీళ్ళేమిటి ఇలా పెద్ద పెద్ద ఆఫీసర్లు ఇలా పనులు చేసుకుపోతున్నారు అని ఆశ్చర్యపోయింది.
ఆ! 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 హ్మ్.
మెల్లిగా ఈ రష్మి కూతురు లేచింది మెల్లిగా.
హ్మ్.
దానికి ఓ 10 ఏళ్ళు ఉంటాయి.
ఆ!
అది దీని దగ్గరికి వెళ్ళింది.
ఓకే.
ఆ చిన్నది ఊడుస్తుంది కదా, నాకు చీపురు ఇవ్వవా నేను ఊడుస్తాను అంది.
అవును. ఆ! ఓహ్!
దానికి ఒక చీపురిచ్చి ఇది ఇంకో గదిలోకి వెళ్ళింది ఊడవడానికి.
<chuckles> ఆ!
దాన్ని చూసి ఇది కూడా ఊడుస్తోంది.
ఆ!
మెల్లిగా కొడుకు కూడా, వాడికి 6 ఏళ్ళు ఉంటాయి, వాడు మెల్లిగా వాళ్ళ అమ్మని గోకుతున్నాడు.
హ్మ్.
అమ్మా అమ్మా నేను కూడా వెళ్ళి అన్నకి హెల్ప్ చేయనా, అన్నకి హెల్ప్ చేయనా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళరా అంది.
ఆ!
అక్కడ అన్న దగ్గరికి వెళ్ళి గిన్నెలు తోముతున్నాడు కదా వాళ్ళ అబ్బాయి, వీడు ఒక్కొక్కటి తీసి నేను అన్నా అన్నా నేను ఏం చేయను అని అడిగాడు.
హ్మ్. ఆ!
అక్కడ బట్ట ఉందిరా, అన్నీ ఒక్కొక్కటి బట్ట పెట్టి తుడిచి అక్కడ పెట్టు అన్నాడు.
ఓకే.
వాళ్ళు కూడా జాయిన్ అయిపోయారు.
ఆ!
ఆశ్చర్యం వేసి అంతా ఒక గంటలో అపూర్వ శుభ్రంగా చేసేశారు.
హ్మ్. హ్మ్.
బ్రేక్ఫాస్ట్ రెడీ, లంచ్ కూడా in the process, everything neat and tidy.
ఆ! హ్మ్.
ఆశ్చర్యపోయింది మన రష్మి. కళ నువ్వు రావే ముందుక్కడికి, ఏమిటే ఇది, మేము అంతేనే, మేము ఇలా అవతారాలు ఎత్తుతాం, పని మనిషి అవతారం, వంట ఆవిడ అవతారం.
హ్మ్. హ్మ్. ఆ! <laughs> ఆ!
అదేమిటే పక్క వాళ్ళని అడగచ్చు కదటే, ఒక పని మనిషిని అడిగితే పని మనిషి వచ్చి చేసి పెడుతుంది కదా నీకు, అడగచ్చు కదా.
ఆ! పని మనిషొస్తే. అవును. ఆ!
వంట మనిషి పక్కింటికి వస్తుందని చెప్పావు నాకు, అది వస్తే అది వంట చేసి పెడుతుంది కదా.
హ్మ్.
అలా టైం మేము వేస్ట్ చేసుకోం.
హ్మ్.
టైం చూస్తాం మేము. రాలేదు ఆ కేర్ టేకర్ అని తెలిసిందంటే ఎవరికి తోచిన అవతారం మేము వేసేస్తాం.
ఓకే.
ఇది మా పద్ధతి. అది చూసి, చూసావా ఆ చిన్నది ఎలా ఊడుస్తుందో, ఇంకా నాకు చెప్తుంది ఎలా ఊడవాలో అది.
ఓహ్!
మమ్మల్ని చూసి వాళ్ళు కూడా జాయిన్ అవ్వడం అనేది వాళ్ళకి అలవాటైపోయింది.
హ్మ్.
మా ఇంట్లో ఏ రోజు కేర్ టేకర్ లీవ్ పెడుతుందో ఆ రోజు మేము ఒక గంటలో అన్ని పనులని ముగించుకుని మా డ్యూటీసు మేము చేసుకుని మేము టైంకి మన పక్షులు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతాం ఇంట్లోంచి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదే మా యొక్క అలవాటే, ఇది మా యొక్క పద్ధతి, మా కుటుంబం యొక్క పద్ధతిది అని చెప్పిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఫ్రెండు రష్మికి తను చేసిన తప్పు తనకి గుర్తుకొచ్చింది.
హ్మ్.
పిల్లలకి ఏనాడు ఒక పని అప్పచెప్పేది కాదు, తనే అన్నీ చేసుకుంటూ కూర్చునేది.
హ్మ్. చేసుకుంటే. ఆ!
సో దాంతో వాళ్ళకి లేజినెస్ అలవాటైపోయి చెయ్యకూడదు కావలసు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పిల్లలిద్దరూ కూడా వాళ్ళు చేస్తుంటే చూసి వీళ్ళు కూడా మొదలుపెట్టారు,
వీళ్ళు చేశారు. హ్మ్. పిల్లలు కూడా ఇలాంటివి చేయొచ్చు అని.
చెయ్యొచ్చు. They were also feeling very proud.
హ్మ్.
So ఈ కథ మనకి ఏం చెప్తుంది?
చాలామంది ఇలాగే అతి ప్రేమ కొద్దీ కొన్ని పనులు చేయొద్దు, నేనున్నాను కదా, నేను చేస్తాను కదా అని తల్లి ప్రేమ మేడం అని చెప్పడం వల్ల యాక్చువల్లీ వాళ్ళకి కొన్నాళ్ళకి అబ్బా ఈ పనులు మేమేం చెయ్యము, తర్వాత కొన్నాళ్ళకి చేయమన్నా సరే అబ్బా ఎందుకమ్మా ఇప్పుడేం చేస్తాం అన్న ఇదిలోకి వెళ్ళిపోతారు.
అవును, వెళ్ళిపోతారు, అలా ఆలోచిస్తారు. కానీ ఇక్కడ ఈ కుటుంబంలో ఈ పెద్దలు parenting లో భాగంగా పిల్లలకి ఏమి నేర్పారు?
హ్మ్.
నువ్వు చెయ్యని వాళ్ళు చెప్పలే,
చెప్పలేదు. మేము వాళ్ళు చేస్తాము చూసి.
వాళ్ళు చేస్తుంటే ఎప్పుడైతే అమ్మ కేర్ టేకర్ పని చేస్తుందో ఈ పిల్లలిద్దరూ గ్రహించారు, ఓహో అమ్మకి మనం వెళ్ళి సహాయం చేద్దాము అన్న భావన వాళ్ళకి కలిగింది.
హ్మ్. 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 హ్మ్.
అందరు వ్యక్తులు, అందరు కుటుంబ సభ్యులందరూ ఎంగేజ్ అయిపోయినారు కదా, అందుకని వీళ్ళకి తోచదుగా, అందుకని వీళ్ళు కూడా జాయిన్ అయ్యారు.
ఎంగేజ్ అయిపోయారు. హ్మ్.
అందుకనే పాజిటివ్ parenting లో ఏమిటంటే, ఈ కథ ఎందుకు రాశానంటే నేను, నాకు సహాయం చెయ్యి, నాకు సహాయం చెయ్యి, మీ నాన్నకి సహాయం చెయ్యి, మీ బామ్మకు సహాయం చెయ్యి, మీ నాన్నకు సహాయం చెయ్యి అని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కన్నా మనము ప్రతి పనిని ఎప్పుడు చేయాల్సి వస్తే అప్పుడు మనం పిచ్చి నవ్వితే, మనం చేసుకోవడం మొదలు పెడితే మనని చూసి వాళ్ళు కూడా ఆకర్షితులయ్యి ఆ ఎన్వైర్న్మెంటే అలా ఉన్నప్పుడు వాళ్ళు సాధ్యమైనంత వరకు they will take the first step.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
లేని పక్షంలో కొంతమంది కొంచెం బద్దకిస్తారు.
హ్మ్.
అప్పుడు మనం ఏం చెయ్యాలి? చూసావా ఇవాళ కేర్ టేకర్ రాలేదు, ఇంట్లో ఇంత పని ఉండిపోయింది, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాన్న ఆఫీస్కి వెళ్ళాలి, మీరు బళ్ళకి వెళ్ళాలి, స్కూల్స్కి వెళ్ళాలి కదా, కమాన్ హెల్ప్ అస్ అని చెప్పి మనం తరవాలి.
హ్మ్. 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 హ్మ్.
తరిమితే they will understand this part of family responsibility.
ఇది ఓన్లీ అమ్మ పని కాదు, లేకపోతే ఓన్లీ కేర్ టేకర్ పని కాదు.
మాత్రమే కాదు, కానే కాదు. సమయం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు మనం అందరం కూడా మన పనుల్ని ఈ కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా ఒకటిగా వచ్చి మన పనులు మనము చేసుకోవాలి అన్నదాన్ని బ్యూటిఫుల్గా ఆ ఎన్వైర్న్మెంట్ని ఆ సభ్యులు క్రియేట్ చేశారు.
అన్ని పనులు చేసుకుంటారు. క్రియేట్ చేయాలి.
So it is a sign of positive conducive environment అనమాట. ఓకేనా?
అండ్ వాళ్ళ క్యూరియాసిటీతో వచ్చి ఏదో చీపురు పట్టుకున్నప్పుడు అయ్యయ్యో చీపురు పట్టుకోవద్దు అని ఆపకూడదు.
ఆపకూడదు.
చిన్నదో పెద్దదో వాళ్ళని ట్రై చేయనివ్వాలి.
రైట్లీ సెడ్, ఆపకూడదు. సో మనము ఒక బాధ్యతని తీసుకోవడానికి ఎంకరేజ్ చేయాలి తప్ప చేస్తున్న వాళ్ళని మనం అసలు ఆపకూడదు. మనమే తప్పు చేసిన వాళ్ళం అవుతాం.
అవును అవును మ్యామ్, తప్పకుండా.
ఓకేనా?
చాలా చక్కగా చెప్పారు మ్యామ్. అంటే కథ ద్వారా చెప్పడం వల్ల ఇంకా బాగా గుర్తుంటున్నాయి అన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం మ్యామ్. నమస్తే.
నమస్తే అపూర్వ, బాయ్.